హలో అండి. నేను మీ గోదావరి గర్ల్‌ని. మా గోదావరి జిల్లాలో బాగా ప్రతి ఇంట్లో సండే వస్తే చేసే బిర్యానీ. అది కూడా home made and moms biryani అంటాము మేము దీన్ని. ఇది చాలా సింపుల్‌గా చేయొచ్చండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ బిర్యానీ దినుసులు అండ్ కర్డ్. నేనైతే చాలా తక్కువ తీసుకుంటాను. ఎక్కువ కూడా అవసరం లేదు స్పైసెస్. 1 కేజీ చికెన్‌కి 1 కేజీ రైస్, బాస్మతి రైస్ తీసుకున్నాను నేను. మీకు జనరల్‌గా ఎంత కావాలంటే చికెన్ అంత క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు. చిల్లీస్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఆనియన్స్, టమాటోస్ తీసుకున్నాము. ప్రీ హీట్ చేసి పెట్టుకున్నానండి నేను కుక్కర్‌ని. ఎందుకంటే త్వరగా బాగా వేగుతాయి అన్నమాట స్పైసెస్ అనేవి. ఆయిల్ తీసుకొని స్పైసెస్ అన్నీ అందులో వేసేసి కలిపేసి బాగా వాటిని బాగా స్మెల్ వచ్చేంత వరకు కొంచెం ఒక 2 మినిట్స్ అయినా, మినిమమ్ 2 మినిట్స్ అలా వేయించండి. చాలామంది వేయించరు. స్మెల్ అరోమా అనేది బయటికి రావాలి. అలా వేయించుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి వేసేయాలండి. ఆనియన్స్ అనేవి సాల్ట్ వేసి వేయించుకోవచ్చు, లేదా నార్మల్‌గా అయినా వేయించుకోవచ్చు. అవి కొంచెం త్వరగా అవుతాయి. నేను నార్మల్‌గానే వేయించేసాను, త్వరగానే అయిపోయింది. నేను 3 చిల్లీస్ వేసుకున్నానండి. అంతకుమించి అక్కర్లేదు మనకి. చిల్లీస్ అవి కలిపేసుకొని ఆనియన్స్ కొంచెం లైట్‌గా వేగిన తర్వాత, ఎక్కువ వేగక్కర్లేదండి, లైట్‌గా వేగితే చాలు. దానిలోకి మనం ఇందాక తరిగి పెట్టుకున్నాం కదా టమాటాస్, అవి కూడా నేను హాఫ్ టమాటా తీసుకున్నానండి. 1 టమాటా వేయలేదు. మీడియం సైజ్ది అయితే మీరు 1 వేసేసుకోండి. నేను లార్జ్ సైజ్ది హాఫ్ టమాటా తీసుకున్నాను. అవి బాగా వేయించేసి దాన్ని కొంచెం అరోమా అనేది బయటికి దిగాలి కదా, ఆనియన్స్ కూడా కొంచెం బాగా రెడ్డిష్ కలర్లోకి అవ్వాలి. కొంచెం సేపు అయిన తర్వాత నాకు ఇలా అయిపోయినాయండి ఆనియన్స్. జింజర్ గార్లిక్ పేస్ట్ని నేను తీసుకున్నానండి. అది చాలా ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలండి. నేను కొంచెం వేసుకున్నాను కానీ మా అమ్మగారు చెప్పారు తర్వాత, చాలా ఎక్కువ వేసుకుంటే చాలా బాగా వస్తుందంట బిర్యానీ. సో ఆనియన్స్ ఇవన్నీ వేసుకున్న తర్వాత, వేగిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది వేసిన తర్వాత అది కూడా కొంచెం సేపు బాగా వేయించాలి. నేను బోన్స్ తీసుకుంటున్నాను దీంట్లోకి, ఎందుకంటే బిర్యానీలోకి మెత్తటి ముక్కల కంటే బోన్స్ తోటి ఉన్న చికెన్ అయితే చాలా బాగుంటుంది. బోన్స్ వేసుకుంటే ఏంటంటే దానిలో ముక్క అనేది కొంచెం దానికి పట్టుకొని విడిపోకుండా బాగుంటుంది అనమాట. అది ఒక మంచి టేస్ట్ వస్తుంది. ఇలా అనగానే దమ్ బిర్యానీస్లో చూపిస్తారు కదండి, చాలా టెండర్గా వస్తుంది చికెన్ అంటారు కదా, అలా అవుతుంది అనమాట బోన్ బిర్యానీ అయితే. సో ఇలా బోన్స్ అవి వేసుకొని తగినంత సాల్ట్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే వాటర్ పోసి ఆ తర్వాత మళ్ళీ మనం రైస్ వేసుకుంటాం కాబట్టి. చిల్లీ పౌడర్ మీకు కావాల్సినంత, మీరు ఎంత స్పైస్ తింటారో అంత వేసుకోండి. నేనైతే ఎక్కువ స్పైస్ తింటాను, సో అందుకని నేను కొంచెం ఎక్కువగానే వేసేసుకున్నానండి కారం అనేది. ఇందులోకి మీరు టర్మరిక్ పౌడర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి కలిపేసి బాగా మగ్గబెట్టాలండి. చికెన్ అనేది కొంచెం లైట్గా రోస్ట్ అవ్వాలి, అప్పుడే కొంచెం మనం బిర్యానీకి కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. దానిలోకి మేము కొంతమంది అయితే టేస్టింగ్ సాల్ట్ వేస్తారు, కానీ నేను టేస్టింగ్ సాల్ట్ అస్సలు వేయట్లేదండి. కర్డ్ని బాగా చిలికి, అంటే బాగా బీట్ చేసి పెట్టుకున్న కర్డ్ని వేయాలి. నార్మల్ కర్డ్ వేయకండి అట్లాగే, ఎందుకంటే అది కొంచెం తరకలు తరకలుగా కొంచెం బాగోదు చూడ్డానికి అండ్ సరిగ్గా కలవదు. కాబట్టి మీరు కర్డ్ని బాగా ముందే బీట్ చేసి పెట్టుకున్న కర్డ్ని వేయండి, అది ఒక మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే 1 కప్ తీసుకున్నాను, మీరు హాఫ్ కప్ అయినా తీసుకోవచ్చు. ఎందుకంటే కర్డ్ అనేది ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. నాకు కర్డ్ అనేది పుల్లగా ఎక్కువ ఉండకూడదండి, అప్పుడే కొంచెం బాగుంటుంది. మ్యారినేషన్కి అయితే పుల్లగా ఉన్నది వేసుకోవచ్చు. దీని తర్వాత ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్, మా గోదావరి జిల్లాలో ఇది లేకుండా వంట అయితే మేము అస్సలు చేయమండి. ఏంటంటే నాన్ వెజ్ వంటలకి మేము వేసేది దీన్ని స్టోన్ ఫ్లవర్ అంటాం. నేను ఇప్పుడు నలిపి వేసాను కదా, అందులో కసూరి మేతిలాగా ఇది కూడా ఒక మంచి అరోమా ఇచ్చే ఒక ఇంగ్రీడియంట్ అనమాట. స్టోన్ ఫ్లవర్ని రాతి పువ్వు అంటారు తెలుగులో, అది యాడ్ చేసేసాను అనమాట. దీనిలోకి ఇంకా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా యాజ్ యూజువల్గా మనం గార్నిష్కి ఏదైతే వాడతామో అది బిర్యానీలోకి వేస్తేనే మంచి టేస్ట్ వస్తుందండి. మేమైతే ముందే యాడ్ చేసేస్తాము. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా. నేనైతే చికెన్ మసాలా యాడ్ చేసుకున్నాను, మంచి టేస్ట్ వస్తుంది. గరం మసాలా వేసినా కూడా దీనికి పర్వాలేదు. ఒకసారి బాగా అలా అంటే ముక్కల్ని బాగా పొడవకండి, చాలా జాగ్రత్తగా తిప్పేసుకోండి. ఆల్రెడీ వేగినాయి కదా, కొంచెం టెండర్గా ఉంటాయి. ఇలా కొంచెం తునకలు అయ్యేదాకా నేను బియ్యాన్ని నానబెట్టుకున్నానండి ఒక హాఫ్ అన్ అవర్. ఆ బియ్యాన్ని మొత్తం రైస్ని ఇందులో వేసేసి ఒకసారి చక్కగా బాగా బియ్యం అనేది విరగకుండా తిప్పాలండి. ఇది ఒక ఆర్ట్ అనమాట. ఈ ఆర్ట్ అనేది బాగా తెలిసిన వాళ్ళైతే కలపగలరు. దమ్ ఎవరైనా చేసేస్తారు, హాఫ్, 70%, 50% అది. నేను మీకు జనరల్గా కొలతలు తెలుసు కదా, ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్. కానీ నేను ఇక్కడ అట్లా వేసుకోలేదండి, 2 గ్లాసెస్ మాత్రమే వేసుకున్నాను 1 గ్లాస్కి. జనరల్గా అయితే బాగా ఉడకనివి అయితే అలా వేస్తారు. నేను ఇక్కడ 1.5కి కొంచెం అట్లా తక్కువ తీసుకున్నాను, ఎందుకంటే చికెన్లో కూడా వాటర్ ఉంటాయి కదా. అట్లా ఒక 1 అవర్ పాటు సిమ్లో పెట్టేయండి, బాగా ఉడికిపోతుంది అనమాట. ఇది అడుగున కొంచెం లైట్గా రోస్ట్ అవుతుంది, పర్వాలేదు, చాలా బాగా అయితే అవుతుంది అనమాట. ఇలా కొంచెం బిర్యానీ అనేది వెంటనే తీసేయకండి. నేనైతే వెంటనే మీకు చూపిద్దామని తీసాను, కానీ అలా వెంటనే తీసేయకూడదంటండి. ఒక్క హాఫ్ అన్ అవర్ తర్వాత అది కొంచెం హీట్ అనేది తగ్గిన తర్వాత వేయాలి. నాకు బిర్యానీలోకి ఆమ్లెట్ లేకపోతే అస్సలు పడదు, అందుకే ఆమ్లెట్ వేసుకున్నాను. పందలపాక చికెన్ ఫ్రై అండి ఇది, త్వరలోనే అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి.